కేసరపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం విమానాలు పోతూ ఉన్నాయి. ఆ విమానాలు పోయే కిందనే హైందవ శంఖారావం కార్యక్రమం జరగబోతుంది. విమానాశ్రయానికి కూతవేటు దూరంలో, అమరావతికి నడిచిపోయేంత దూరంలో, విజయవాడ నగరానికి బయట కేసరపల్లి గ్రామ పంచాయతీలో హైందవ శంఖారావం కార్యక్రమం జరుగుతోంది. మన ఆంధ్రప్రదేశ్లో ఈ హైందవ శంఖారావ కార్యక్రమము హైందవ శంఖారావానికి ముందు, హైందవ శంఖారావానికి తరువాత అన్నట్టుగా మన సమాజంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయనే దాంట్లో ధర్మాచార్యులకైతే ఎవరికీ అనుమానం లేదు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కావచ్చు, అదేవిధంగా వివిధ హిందూ సంస్థల యొక్క సమన్వయంతో అహోరాత్రాలు కొన్ని నెలలుగా కష్టపడినటువంటి కార్యకర్తల యొక్క శ్రమ ఫలితము కౌంట్ డౌన్ ప్రారంభమైంది. శ్రీహరికోటలో ఉపగ్రహాలు ప్రయోగం చేసేటప్పుడు రెండు మూడు రోజుల ముందే కౌంట్ డౌన్ ప్రారంభిస్తారు. అలాగే ఈ రోజున ఇక్కడ దేవాలయ పరిరక్షణ కోసం, దేవాలయాల స్వాయత్తత కోసం, దేవాలయాల నిర్వహణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా భారతదేశం అంతటా కూడా నిర్మాణం అవుతున్నట్టు ఒక ఉద్యమంలో మొదటి మెట్టుగా, తొలి మెట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమం జరగటం మనందరికీ కూడా గర్వకారణం. అదేవిధంగా లక్షలాది మంది తరలి రాబోతున్నారు. ప్రతి జిల్లా నుంచి కూడా వందలాది బస్సులు మాట్లాడుకుని వస్తున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి మనం దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఆ రోజున అయోధ్య ఉద్యమం తరువాత తిరిగి మరలా అంత పెద్ద ఉద్యమం, లక్షలాది మంది ప్రజలను కలిపే ఉద్యమం, భారతదేశానికి మొత్తానికి మైలురాయిగా నిలబడిపోయేటువంటి ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల పరిరక్షణ కోసం ఏ రకమైన పద్ధతిలో హిందూ సమాజం స్పందిస్తున్నది అనే దానికి ఈరోజు ఇది ఒక మైలురాయిగా, గీటురాయిగా నిలబడిపోతూ ఉన్నది. దీనిని చూచే మిగతా భారతదేశంలో ఉద్యమం నిర్మాణం అవుతుందనే దాంట్లో ఏలాంటి సందేహము లేదు. మన ఆంధ్రప్రదేశ్లో గత అరవై డెబ్భై సంవత్సరాలుగా హిందూ సమాజంలో ఉన్నటువంటి అనేక గుణదోషాలను పక్కన పెట్టి వాటన్నిటిని త్రోసిరాజని, వాటన్నిటిని అధిగమించి ఈరోజు హిందువులు అంతా ఏకతాటి మీద నడిచేటువంటి ఏకోన్ముఖమైనటువంటి మనస్తత్వంతో సమాజం తయారై ముందుకు రావటం అనేటువంటిది చాలా ముదాహమైనటువంటి విషయం. హిందూ సమాజ సంఘటన కొరకు వంద సంవత్సరాలుగా చేస్తున్న పని ఈ రోజున మనకు సత్ఫలితాన్ని సమాజంలో కనబడుతూ ఉండేటువంటి ఒక గొప్ప కార్యము, గొప్ప ఫలితము, గొప్ప సమాధానము, ఆ గొప్ప వాతావరణం సమాజం అంతా అలముకుని ఉండటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి బయలుదేరి వచ్చేటువంటి వాళ్ళందరూ రైల్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, లేదా నాలుగు చక్రాల వాహనాల్లో కావచ్చు, రెండు చక్రాల వాహనాల్లో కావచ్చు, జాగ్రత్తగా, నెమ్మదిగా, వేగం లేకుండా ఒకళ్ళనొకళ్ళను చూసుకుంటూ ఒకళ్ళని అధిగమించిపోవాలని కాకుండా అందరూ కూడా ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా మన కార్యక్రమానికి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. అలాగే సమాజంలో మిగతా ఎవరైతే రోడ్డు మీద పోతున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు.
చలి అయితే లేదు, కానీ మంచు కురుస్తూ ఉన్నది. గత రెండు రోజులుగా గోడ మంచు వస్తూ ఉన్నది. కాబట్టి దానిని చూచుకుంటూ, దానిని మన దారి సరిచూసుకుంటూ ప్రయాణం చేసి రావటం. అయోధ్య ఉద్యమంలో ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల కిలోమీటర్లు కష్టపడి పొలాల్లో, గట్లల్లో, కొండల్లో, కోనల్లో నడిచిపోయిన అనుభవం ఈ హిందూ సమాజానికి ఉంది. ఇప్పుడు రైళ్లలో వస్తున్నారు, బస్సుల్లో వస్తున్నారు. తొందరపడాల్సిన అవసరం లేదు. నాలుగు అడుగులు గట్టిగా నడవండి, వేలాది మంది ఊరేగింపుగా రండి. ఇది ఒక జాతరలాగా, తిరునాళ్ళలాగా దైవ కార్యం మనం చేస్తున్నది దేవాలయాల గురించి. కాబట్టి ఇది నూటికి నూరు శాతము దైవ కార్యక్రమము, ఆధ్యాత్మికమైన కార్యక్రమం. కాబట్టి దానిని జపంతో, తపంతో, భజనతోటి ఆ రకంగా ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో అందరూ కూడా దైవనామ స్మరణ చేస్తూ, గోవిందనామాలు చెప్పుకుంటూ, రాముడి నామం చెప్పుకుంటూ, ఆ రకంగా ఒక భక్తి భావనతోటి ఇక్కడికి తరలి రావాలని చెప్పి మా ధర్మాచార్యులు అందరూ కూడా మేము భావిస్తూ ఉన్నాం. దీనికోసమే ధర్మాచార్య లోకం ఎదురు చూస్తున్నది. ఈ రోజున అటువంటి ఒక వాతావరణం హిందూ సమాజంలో కనపడడం వల్ల అందరం కూడా సంతోషంతో పులకించిపోతూ ఉన్నాం. దీనికోసం ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా, కొన్ని దశాబ్దాల నుంచి సమాజ కార్యం చేస్తున్న వాళ్ళకు కూడా కంటికి ఎదురుగా తాము కోరుకున్న సమాజాన్ని, కోరుకున్న స్పందనను, కోరుకున్న మార్పును, కోరుకున్నటువంటి వాతావరణాన్ని హిందూ సమాజంలో చూసినందుకు వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా సంతోషంతో, సంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ మా జీవితం ధన్యమైందని కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ నెమ్మదిగా చేరుకోండి, ఏర్పాట్లు చేసిండేవని కూడా తెలుసుకోండి. కేంద్రం నుంచి సంస్థాగతంగా వచ్చేటువంటి సూచనలన్నీ కూడా తూచా తప్పకుండా పాటించండి. సంస్థకు చక్కగా మీరు సహకరించండి. అదేవిధంగా పోలీసులు, మిగతా ప్రభుత్వ యంత్రాంగం కూడా మన కార్యక్రమానికి ప్రభుత్వం మొత్తం కూడా పూర్తిగా సహకరిస్తున్నదని చెప్పి విశ్వ హిందూ పరిషత్ పెద్దలు మాకు తెలియజేశారు. కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి సూచనలు పాటించండి. అందరము కలిసి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలన్న విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఉండబట్టలేక తెలియచెప్పాలని, ఆహ్వానించాలని, ఎదురు చూడాలని, కలుసుకోవాలని అనేక మందికి ఉండేటువంటి ఈ హృదయగతమైనటువంటి విషయాన్ని ముందుగా మీతో మాట్లాడాలన్నటువంటి ఉద్దేశంతో ఈ విషయాలు మీ ముందు ప్రస్తావన చేస్తున్నాం. జై శ్రీరామ్.